Very good evening, welcome to the debate. ఇటీవల ఒక 3-4 వీక్స్ బ్యాక్ మాజీ ముఖ్యమంత్రి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు జగన్మోహన్ రెడ్డి గారు తమ కార్యకర్తలకి వాళ్ళ నాయకులకి ఒక భరోసా అనొచ్చో దాన్ని, లేకపోతే ఒక ధైర్యాన్ని కల్పించే ప్రయత్నం చేశారు తెలియదు. కానీ ఏమన్నారంటే, ఇక ముందు ఇంకా కేసులు ఇంకా ఎక్కువ ఉంటాయి మన మీద, మన కార్యకర్తల మీద, నాయకుల మీద, అందరి మీద కేసులు ఉంటాయి, భయపడాల్సిన అవసరం లేదు. మహా అయితే నెల, 2 నెలలు, 3 నెలలు జైల్లో పెడతారు, అంతకంటే చేయగలిగింది ఏం లేదు. జైల్లో ఉన్నప్పుడు మీరు నన్ను గుర్తు చేసుకోండి, మీకు ఒక ధైర్యం వస్తుంది. ఆ మాట కూడా అన్నాడు. నేనేమి అతిశయోక్తి చెప్పడంలా, నన్ను గుర్తు చేసుకోండి, నన్ను తలుచుకోండి, నేను 16 నెలలు జైల్లో ఉన్నాను అంటే ఇండైరెక్ట్గా ఏంటంటే నా జైలు జీవితాన్నో లేకపోతే నేను చేసిన నా పనులను స్ఫూర్తిగా తీసుకొని మీరు అవసరమైతే 2-3 నెలలు జైల్లో ఉండటానికి కూడా సిద్ధపడండి అని ఒక పిలుపునిచ్చాడు ఆయన. అది రాబోయే రోజుల్ని ఊహించాడో లేకపోతే అరెస్ట్ అయ్యి ఆ కేసులు పెడుతున్న వాళ్ళు పార్టీ నుంచి దూకేస్తారని ఆయన భయపడి వీళ్ళకి భరోసా ఇచ్చాడో, లేకపోతే నిజంగానే కార్యకర్తలకు చెప్పాలి కాబట్టి చెప్పాడో, ఒక రియల్ లీడర్గా చెప్పాడో, ఏదైనా కావచ్చు, మనం దాన్ని తప్పట్టట్లేదు. కానీ విషయం ఏంటంటే ఆయన అలా చెప్పినప్పటి నుంచి ఇంకెక్కువైంది కార్యకర్తల్లో ఒక భయము, తప్పించుకునే ధోరణి. మీరు ఎవరిని చూడండి, చిన్న కేసు వచ్చింది అంటే జంప్. ఏపీలో ఉండట్లా, పెద్ద నాయకులు ఉండట్లా, కార్యకర్తలు ఉండట్లా, మాయమైపోతున్నారు. ఎక్కడికి మాయమైపోతున్నారు అని అంటే హైదరాబాద్ వెళ్తున్నారా, బెంగళూరు వెళ్తున్నారా, చెన్నై వెళ్తున్నారా, ఇంకో చోటుకి వెళ్తున్నారా, దేశం వదిలిపెట్టి వెళ్ళిపోతున్నారా తెలియదు. నేను రీసెంట్గా కూడా చెప్పాను, లిక్కర్ స్కామ్లో ఆల్రెడీ ఇద్దరిని దేశం దాటించేశారని. ఆల్రెడీ ఇద్దరిని దేశం దాటించేశారు. రాజు కసిరెడ్డి అనే అతను మాత్రమే ఉన్నాడు, ఇద్దరిని ఆల్రెడీ ఎప్పుడో దేశం దాటించేశారు. సో ఈ పరిస్థితుల్లో ఇప్పుడు వరుసగా మనం చూస్తే వైసీపీలో ఉన్న లీడర్లందరూ కేసుల్లో ఇరుక్కుంటున్నారు. చేసిన పనులు అట్లాంటివి మరి కేసుల్లో ఇరుక్కుంటున్నారు, అందరూ వరుసగా పారిపోతున్నారు, దొరకట్లా, పోలీసులకు దొరకట్లా. అసలు తొడలు కొట్టి మీసాలు మేలేసిన వాళ్ళు కూడా అదిగో అనగానే జంప్ వెళ్ళిపోతున్నారు. ఉదాహరణకి కాకాణి గోవర్ధన్ రెడ్డి, సర్వేపల్లి మాజీ ఎమ్మెల్యే, మాజీ మంత్రి. ఆయన అయితే అసలు ఎలా చెలరేగిపోతాడు అని అంటే తెలుగుదేశం అన్నా, తెలుగుదేశం నాయకులన్నా, గతంలో అధికారంలో ఉన్నప్పుడు తెలుగుదేశం పార్టీ మీదైనా రండ్రా చూసుకుందాం అనే తరహాలో మాట్లాడేవాడు.
ఆయన one of the mining kings, వైసీపీలో ఉన్న మైనింగ్ కింగ్స్లో టాప్ 3లోనో టాప్ 4లోనో ఉంటాడు ఆయన. మొత్తం ఆ ప్రాంతంలో ఉన్న మైనింగ్ అంతా ఆయన కంట్రోల్లో ఉండాలి. మైనింగ్ కంపెనీలు, మైన్లు నడిపే వాళ్ళంతా ఆయన చెప్పినట్టు వినాలి. ఒక రకంగా చెప్పాలంటే ఒక డాన్, మైనింగ్ డాన్. సో ఇప్పుడు ఆయన మీద ఏదో కేసు వచ్చింది, చాలా ఉన్నాయి, కోర్టులో ఫైళ్ళు మాయమైన దగ్గర నుంచి ఇంకా ఇంకా చాలా ఉన్నాయి. ఈ మైనింగ్ అనే దగ్గర మాత్రం చాలామందిని భయపెట్టాడని ఇలాంటివి ఉన్నాయి. దాంట్లో భాగంగా ఆయన పోలీసులు నోటీస్ ఇద్దామని వెళ్తే దొరకట్లా. రెండుసార్లు ఇప్పుడు ఆయన ఇంటికి నోటీస్ అతికిచ్చి వస్తున్నారు. ఎక్కడున్నాడో తెలియదు. ఫోటోలు మాత్రం సోషల్ మీడియాలో వస్తున్నాయి. ఉగాది వేడుకల్లో పాల్గొన్న కాకాణి గోవర్ధన్ రెడ్డి అంటే ఏంటి, మేము ఉన్నాం, మీరే మా దగ్గర రావట్లేదని చెప్పుకోవడానికేమో నాకు తెలియదు. మొత్తం మీద అయితే ఆయన పరార్, హైదరాబాద్లో ఉన్నాడని కొందరు అంటారు, కానీ హైదరాబాద్లో ఎక్కడున్నాడో ఎవరికి తెలుస్తుంది, తెలియదు. సో మరి ఏపీ పోలీసులు ఏమో మరి ట్రాక్ చేయలేకపోతున్నారా కాకాణి గోవర్ధన్ రెడ్డి గారిని ఎక్కడున్నాడని, ఫోన్ సిగ్నల్స్ లాస్ట్ ఎక్కడ డ్రాప్ అయినాయని కానీ మరి ఏమో తెలియదు. ఏపీ పోలీసు టెక్నాలజీ పరంగా చాలా అడ్వాన్స్గా ఉంటారని అనుకుంటున్నాను. ఎందుకంటే cm chandrababu నాయుడు కాబట్టి టెక్నాలజీ చాలా విరివిగా అందుబాటులో ఉంటుందని అనుకుంటున్నా. బట్ వాళ్ళకి దొరకట్లేదు అనేది ఒకటి మనకి కనబడుతుంది. ఈయన మీద ల్యాండ్ మైనింగ్తో పాటు ఇంకా చాలా కేసులు ఉన్నాయి. ఇట్లా ఈయన పరారులో ఉన్నాడు. kodali nani గారి పరిస్థితి చూస్తున్నాం కదా, ఇవాళ ముంబై తీసుకెళ్లారు, హెల్త్ ఇంకా ముదిరిందని. హైదరాబాద్ చికిత్సకు వచ్చాడు, అసలు ఏమీ లేదు, ఒట్టొట్టిదే ఏదో చెకప్కి వచ్చాడు అన్నారు, కానీ లేదు అది సీరియస్ అని ఆ రోజే అన్నారు. ఇప్పుడు ఇంకొంచెం ఇంకా మెరుగైన చికిత్స కోసం అంటూ బాంబే తీసుకెళ్లారని మార్నింగ్ న్యూస్ వచ్చింది. ఆయన మీద ల్యాండ్ కేసులు ఉన్నాయి, శాండ్ కేసులు ఉన్నాయి, క్యాసినో నడిపిన కేసులు ఉన్నాయి, బెదిరింపుల కేసులు ఉన్నాయి, గుడివాడలో పట్టణంలో స్థలాలు లాక్కున్న కేసులు ఉన్నాయి, ఇంకా చాలా ఉన్నాయి. అందరినీ తిట్టిన కేసులున్నాయి, బెదిరించిన కేసులున్నాయి. సో ఇలాంటివన్నీ ఉన్న నేపథ్యంలో మరి రెడ్ బుక్లో డెఫినెట్గా ఆయన పేరు టాప్ 5లో ఉంటుంది నాకు తెలిసి. టాప్ 5లో ఉన్న వాళ్ళలో ఆల్రెడీ వంశీ జైల్లో ఉన్నారు, ఈయన కూడా ఉంటాడు బహుశా. మరి అందుకే వర్రీ అయ్యి హార్ట్ స్ట్రోక్ వచ్చిందా లేకపోతే ఇంకేదైనా ప్రాబ్లం వచ్చిందా తెలియదు, కానీ ఆయన అలా. ఇక పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు, ఇక మనం ఆయన గురించి పుస్తకం రాయొచ్చు. ఆయన హవా గురించి, ఆయన చేసిన రాజకీయము, అరాజకీయము, అరాచకీయము ఎన్నైనా, అది భూముల దగ్గర నుంచి మొదలు పెడితే, గనుల దగ్గర నుంచి మొదలు పెడితే, దొంగ ఓట్ల నమోదు మొదలు పెడితే, దొంగ ఓటర్లని ఆయన ఫంక్షన్ హాల్లోనే పెట్టి లక్షల మందిని దొంగ ఓట్లు వేయించిన దగ్గర మొదలు పెడితే, రీసెంట్గా బయటపడిన మదనపల్లి ఫైల్స్ దగ్ధం కేసు దగ్గర మొదలు పెడితే, ఫైనల్గా అడవిలో 43 ఎకరాలు ఎంతో అటవీ భూముల్లో గెస్ట్ హౌస్ కట్టి అక్కడ వ్యవసాయం పేరుతో చేస్తున్న తతంగం ఇదంతా. ఇటువంటి అబో ఇవి కాకుండా చుక్కల భూముల పేరుతో వేలాది ఎకరాలు రాష్ట్రంలో, వేలంటే వేలాది ఎకరాలను పేదవాళ్ళ దగ్గర నుంచి తమ పేరు మీదో తమ నాయకుల పేరు మీదో రాయించుకున్న ఘటన. ఇది ఒక పెద్ద scam బయటపడిపోతుంది త్వరలో అనేది ఒక ఇది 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 చాలా దాదాపు రాష్ట్ర వ్యాప్తంగా 1,00,000 ఎకరాలకు పైగా ఇలాంటి scam జరిగింది అనేది ఒకటి ఉంది. దాన్ని ఈ ప్రభుత్వం ఎంతవరకు తవ్వి తీస్తుందనేది చూడాలి. పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారి అది. ఇక రోజా గారు ఫైర్ బ్రాండ్, వైసీపీలో ఫైర్ బ్రాండ్, ఇంకా ఆమె యాక్టివ్ తెలుసు కదా. ఇక ఆమె మీద లేటెస్ట్గా ఆడుదాం ఆంధ్రాలో ఆ కిట్లు scam ఏదో జరిగింది, స్పోర్ట్స్ కిట్స్కి సంబంధించిన scam ఏదో జరిగింది అనేది ఓపెన్గానే మాట్లాడుతున్నారు. అది కంప్లైంట్లు కూడా ఇచ్చినట్టున్నారు పోలీస్ స్టేషన్స్లో, అది త్వరలో రాబోతోంది. ఇక దాంతోపాటు ఆవిడ పేరు మీద టూరిజంలో వేరే వేరే రకాల కార్యక్రమాలు జరిగాయని, ఎవరెవరికో కట్టబెట్టారని, ముడుపులని, ఇంకా రకరకాల ఆరోపణలు ఉన్నాయి రోజా గారి మీద, అవి కూడా రాబోతున్నాయి అంటున్నారు. ఇక విడదల రజనీ గారికి సంబంధించి స్టోన్ క్రషర్ చూస్తున్నాం కదా మనం, ఒక స్టోన్ క్రషర్ని ఆపరేటర్ని బెదిరించి 2.5 కోట్లు రాశారని స్వయంగా ఆమె అప్పుడు హయాంలో విజిలెన్స్ ఎస్పీగా పనిచేసిన ఆయనే ఆవిడకి వ్యతిరేకంగా కన్ఫెషన్ రిపోర్ట్ ఇచ్చిన పరిస్థితి. సో ఆవిడది ఇక ఫైనల్ స్టేజ్లో ఉంది, ఎనీ టైం అరెస్ట్ అన్నట్టుగానే ఉంది. అదొకటే కాదు, ఆవిడ పేరు మీద చాలా ల్యాండ్ కబ్జాలు, దాంతోపాటు ఆవిడ హెల్త్ మినిస్టర్ కాబట్టి ఆసుపత్రుల దగ్గర నెలవారీ చందాలు వసూలు చేశారనే ఆరోపణ కూడా ఒకటి వస్తుంది. దాదాపు 400 ఆసుపత్రుల దగ్గర మంత్లీ మామూలు వసూలు చేశారనే ఒక చర్చ ఉంది. అది మరి ప్రభుత్వం వస్తూ బయటకు తీస్తుందా లేకపోతే ఆసుపత్రులు బయటికి చెప్తారా, కంప్లైంట్ ఇస్తారా చూడాలి. దాదాపు 400 ఆసుపత్రుల లిస్ట్ ఒకటి బయట తిరుగుతోంది. సో ఇది ఒక అంశం అయితే, ఇక అంబటి రాంబాబు గారు, ఈయన మీద పర్టికులర్గా ఏ కేసు ఉన్నట్టు ఎక్కడా ఇంతవరకు అయితే రాలేదు, కానీ ఆయనే మాట్లాడుతున్నాడు, నన్ను అరెస్ట్ చేస్తారు, చేస్తే ఏముంది, 90 రోజులు జైల్లో ఉన్నాక ఆటోమేటిక్గా బయటికి రావాల్సిందే కదా, అందుకు నేను సిద్ధంగా ఉన్నాను అని. మరి ఆయన ఎందుకు అలా అనుకుంటున్నారో తెలియదు. కానీ పోసాని కృష్ణమురళి అక్కడ గుంటూరు జైల్లో ఉన్నప్పుడు పరామర్శించడానికి వెళ్ళి వచ్చినప్పుడు నన్ను కూడా అరెస్ట్ చేస్తారు రేపు అని అదేదో ఏర్పాటు చేసుకుంటున్నాడని ఏదో అంటున్నారు ఆయన. బేసిక్గా ఆయన కూడా లా చదివారట, నాకు తెలీదు, ఇవాళ తెలిసింది అది. మరి ఆయన ఎందుకు అనుకుంటున్నారు? బహుశా ఇరిగేషన్ మంత్రిగా పనిచేసినప్పుడు పోలవరంలో ఏమన్నా అవకతవకలు ఏమన్నా ఉన్నాయా, వాటి గురించి ఏమన్నా ముందుగానే జాగ్రత్త పడుతున్నారో తెలియదు అంబటి రాంబాబు గారు. అదే ఒకటి అంశం. ఇక మనకు బాగా తెలుసు, ఇక sajjala ramakrishna గారికి సంబంధించి ఆయన చుట్టూ ఉన్న కోటరీ కానీ, జగన్మోహన్ రెడ్డి కోటరీ కానీ, ఇవన్నీ కలగలిపి చూస్తే మొత్తం ఆ కోటరీకి ఉచ్చు బిగుస్తోంది. ఇప్పటికే బిగిసింది, ఇంకా బిగుస్తోంది. ఈ ల్యాండ్స్, ఫారెస్ట్ ల్యాండ్స్ దాంట్లో ఆల్రెడీ sajjala ramakrishna ఫ్యామిలీ మెంబర్స్ ఇన్వాల్వ్ అయ్యారనేది ఒకటి ఉంది ఆల్రెడీ. లిక్కర్ స్కామ్లో వీళ్ళు ఉన్నారనేది తెలుస్తోంది, తెలిసిందే, విజయసాయిరెడ్డి గారు కూడా ఆరోపణలు చేసినాడు కాబట్టి. ఆ తర్వాత సోషల్ మీడియా పేరుతో ప్రజల మీద దాడులు చేసిన, ఇష్టారాజ్యంగా పోస్టులు పెట్టిన దాంట్లో సజ్జల భార్గవరెడ్డి ఉన్నాడు, ఆయన వెనక ఈయన ఉన్నాడు, ఈయన వెనక జగన్మోహన్ రెడ్డి ఉన్నాడు అనేది అదొకటి నడుస్తుంది. సో ఈయనే కాకుండా రాజ్ కసిరెడ్డి ఇందాక నేను చెప్పిన లిక్కర్ scam వ్యవహారం కానీ, లేకపోతే అప్పట్లో సీఎంఓలో కీలక పాత్ర పోషించిన ఇంకొక అధికారి కానీ, ఇవన్నీ చాలా వ్యవహారాలు నడుస్తూ ఉన్నాయి. కాబట్టి జగన్మోహన్ రెడ్డి దగ్గర ఉన్న ఇమీడియట్ కోటరీ ఏది ఉందో ఆ కోటరీ కూడా చాలా బలంగా ఇరుక్కుపోతుంది అనేది. ఇక వీటితో పాటుగా రాప్తాడు మాజీ శాసనసభ్యుడు తోపుదుర్తి ప్రకాష్ రెడ్డి మీద అప్పట్లో భూములని, మైనింగ్ అని రకరకాల ఆరోపణలు ఉన్నాయి. అవి కూడా అక్కడక్కడ కంప్లైంట్లు, కేసులు ఉన్నాయి. వాటికి తోడు 2 రోజుల క్రితం ఆయన పోలీసుల్ని విధులు చేయనివ్వకుండా అడ్డుకుని వాళ్ళ మీదకి దాడికి వెళ్ళి బూతులు తిడుతూ పోలీసుల్ని అడ్డుకునే ప్రయత్నం చేశాడని అది కూడా కేసు ఫైల్ అయింది అక్కడే రాప్తా అనంతపూర్లోనే. సో ఇది ఒక కేసు. ఇక వీటన్నిటినీ కలగలిపి జగన్మోహన్ రెడ్డి మీదనే స్వయంగా డైరెక్ట్గా విచారణ జరిగే అవకాశం ఉంది, కేసులు రెడీ అవుతున్నాయనే ఒక ఇది కూడా మనం చూస్తున్నాం. వాటికి సంబంధించి చాలా అంశాలు ఉన్నాయి. జగన్మోహన్ రెడ్డి మీద ఎందులో ఏ విషయంలో కేసు పెట్టాలంటే లిక్కర్ scam మీద మొన్న పార్లమెంట్లో శ్రీకృష్ణదేవరాయలు, నర్సరావుపేట ఎంపీ శ్రీకృష్ణదేవరాయలు డైరెక్ట్గా పార్లమెంట్లోనే ప్రజెంట్ చేసిన వ్యవహారం చూశాం కదా. అది సీరియస్గా తీసుకుంటే అదొకటి చాలు ఆయన్ని జైలుకు పంపడానికి. అలాంటివి చాలా ఉన్నాయి. రీసెంట్గా మనం చూసిన అవినాష్ రెడ్డి కేసులో, సారీ వివేకానంద రెడ్డి హత్య కేసులో సునీత గారు కోర్టులో సుప్రీంకోర్టుకు వెళ్తే ఏపీ స్టేట్ గవర్నమెంట్ వేసిన అఫిడవిట్లో క్లియర్గా అర్థమైపోతుంది ఎవరెవరు దీన్ని మ్యానిపులేట్ చేస్తున్నారని. ఇట్లాంటివి చాలా ఉన్నాయి, ఇంకా చాలా వస్తూ ఉంటాయి. సో ఓవరాల్గా చూస్తే ఇక్కడ మనకి ఎందుకు ఇదంతా ఇంకా చాలా ఉన్నాయి, నేను చెప్పాలంటే టైం లేదు. చాలామంది లీడర్ల ఇవి వస్తున్నాయి దీంట్లో. ఎందుకు చెప్పాల్సి వస్తుందంటే అందరూ పరారీలో ఉన్నారు, లేకపోతే అందరూ హెల్త్ బాగాలేదని, లేదా ఇంకోటని ఇంకోటని ఎక్కడెక్కడో వెళ్ళిపోతున్నారు కదా. ఇక్కడ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి మనుగడకే క్వశ్చన్ మార్క్ పడుతోందా అనేది ఒక చర్చ జరుగుతోంది. ఎందుకంటే ఇప్పుడు వాళ్ళ లీడర్లు ఎవరికి వాళ్ళు తమను తాము సేవ్ చేసుకోవడం కోసం ప్రయత్నాలు చేస్తున్నారు కాబట్టి వైసీపీ పరిస్థితి ఏంటి, ప్రశ్నార్థకంగా ఉందా అనే చర్చ ఉంది. ఉదాహరణకి ఇప్పుడు విడదల రజనీని నేను ఎక్కడో చూశాను, ఒక ఛానల్లో ఒక వార్తా కథనం చూశాను. ఇలాంటి చాలా ఉన్నాయి కాబట్టి విడదల రజని నుంచి పార్టీ నుంచి సాగనంపే ఆలోచన చేస్తోంది పార్టీ అధిష్టానం, ఆమెనే పార్టీ నుంచి పంపించేయాలి అనే ఒక ఆలోచన చేస్తోందని కూడా నేను విన్నాను, చూశాను. సో ఇలాంటి